హాయ్ అండి. కొన్ని రోజుల నుంచి ఆపరేషన్ సింధూర్ గురించి మీరు అందరూ టీవీలలో, న్యూస్‌లలో వింటూనే ఉన్నారు కదా! సో, ఈరోజైతే మాకి రాజస్థాన్‌లో ఇది గురువారం రోజు వీడియో షూట్ చేశాను. సో, మాకిక్కడ రెడ్ అలర్ట్ చేసేసారనమాట. మొత్తం కర్ఫ్యూ పెట్టేశారు. సో, ఆ విషయం కూడా నాకు తెలియలేదు. ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా! టీవీ చూడనిచ్చే వాళ్ళు కాదు. వాళ్ళకి నచ్చినది అలాగా చూస్తూ ఉండడం అలా జరిగేది. సో, మా ఆయన ఎక్కువగా ఇంట్లో ఉండేవారు కాదు. ఒక్క నెల నుంచి ఫుల్లు డ్యూటీలండి. సాటర్‌డే, సండే అసలు రెస్టే ఉండేది గూడా గాదు. అంతగా డ్యూటీలనమాట. సో, అయితే ఇలా ఉన్నప్పుడు ఇంకా రెడ్ అలర్ట్ ఎందుకు అయింది అన్న విషయం చూసుకుంటే, ఆ విషయం గూడా నాకి మా ఫ్రెండ్ ఫోను చేసి చెప్పిందనమాట. ఇలా జరిగిందంట. ఏదన్నా కూరగాయలు గానీ, ఇంట్లో సరుకులు గానీ ఏమైనా తెచ్చుకోవాలంటే ఇప్పుడే వెళ్ళి తెచ్చుకోవాలి. ఇదొక్క రోజే ఉంది వెళ్ళాలంటే అనేసి తను చెప్పింది. అసలు రెడ్ అలర్ట్ అయిందన్న విషయం గూడా నాకు తెలియలేదు. ఆ విషయం తెలియంగానే నాకైతే కాలు చేతులు వణకలేదనమాట. వెంటనే మా ఆయనకు ఫోను చేశాను. అప్పుడు డ్యూటీలో ఉన్నారాయన. ఇట్లనంట కదా! అనంటే, అవును అనేసి అన్నారు. మరి నాకు నువ్వెందుకు చెప్పలేదు అనంటే, నువ్వు కంగారు పడిపోతావని నేను చెప్పలేదు అనేసి. ఇలాగేనండి మా ఆయన ఏ విషయం గూడా నాతో షేర్ చేసుకోరనమాట. ఎందుకంటే కంగారు పడిపోతారు కదా అన్నట్లుగా. నేనైతే ఇంకా సరే ఏం చేయాలో అర్థం గాక, సరే నువ్వొస్తావా మరి వెళ్ళి ఇట్లా సరుకులవి చూడండి. ఇదంతా కూడా కర్ఫ్యూ అయింది. లేదంటే ఈ ప్లేస్ అంతా గూడా ఎంత బీడు ఉంటదంటే అలాగా. అదే కర్ఫ్యూ రోజు సాయంత్రము 5 గంటలప్పుడనమాట మేము బయటికెళ్ళాము. అప్పుడప్పుడు కొంచెంగా జనాలు తిరగడం స్టార్ట్ చేశారు. సో, మళ్ళీ సిట్యుయేషన్ ఎప్పుడు ఎలా ఉంటుందో అనేసి మేము బయటికెళ్ళి కూరగాయలు, ఇంట్లో సరుకులు అలాగా కొన్ని తీసుకున్నాము. ఇంట్లో కావాల్సినటివన్నీ గూడా. ఎందుకంటే ఆ తర్వాత మనం బయటికి రాలేం కదా! సివిల్ ఏరియాస్ అన్నీ గూడా బంద్ అయిపోతాయి. ఇంకా మా ఆయన ఆఫీస్‌కి వెళ్తూ వస్తూ ఉంటారు కాబట్టి పెట్రోల్ గూడా ఫుల్ ట్యాంక్ అయితే చేయించుకున్నారు. ఇంకా చాలామంది న్యూస్‌లో వింటూనే ఉన్నారు గదా! అంటే నిజంగా ఒక్కోసారయితే న్యూస్ చూసినప్పుడల్లా భయం పెరిగేదనమాట. మా ఆయన డ్యూటీ నుంచి రావడం ఆలస్యంలా ఏంటి ఇలానంట. ఎందుకంటే మా ఆయన నాతో ఏది చెప్పడు. అందుకే నేనే అడిగేదాన్ని. ఏమి ఇలా ఇక్కడ అది జరిగిందంట కదా! ఇది జరిగిందంట కదా! అని మా ఆయనని అడిగితే, ఆ! అవును అనేసి అనేవాడు. అంతేకాని ఇలా ఉంది పరిస్థితి అని గూడా చెప్పేవాడు. ఓ ఒకవేళ మీరు అనుకోవచ్చు మీ హస్బెండ్ డ్యూటీలో ఉంటారు గదా! మీకు తెలియకపోవచ్చా అని. ఎందుకంటే అన్ని విషయాలు చెప్పకూడదండి. వాళ్ళకంటూ కొన్ని రూల్స్ అంటూ ఉంటాయి. ఇవి చెప్పకూడదు అనేసి. సో, మాతో ఏవి కూడా ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్‌గా ఇంట్లో మంచి చెడ్డ మాటలే ఉంటాయి తప్ప ఆఫీస్ సంబంధించిన విషయాలు మా మధ్యలో అసలు జరగవు. సో, ఇది ప్రతి ఒక్కరు వాళ్ళకు గూడా ఇవే జరుగుతూ ఉంటాయి. నాదనే కాదు. సో, ఇంకా ఆ రోజైతే ఎంత కంగారు పడ్డానంటే, ఒక రోజైతే అసలు 4 రోజులు లైట్ లేకుండగా మేమెంత అనుభవించామనేది మాకే తెలుసు. మా ఆయన ధైర్యంగా ఉంటున్నాడు తప్ప, మాకైతే అంత ధైర్యం ఉండదు కదా ఆడవాళ్ళకి. సో, ఇద్దరు పిల్లల్ని పెట్టేసుకొని ఒక్కోసారి మా వారికి నైట్ డ్యూటీ ఉన్నప్పుడల్లా ఇద్దరు పిల్లలతో ఎలా మేనేజ్ చేసుకుంటున్నానంటే అది నాకే తెలుసు. ఇరుగు పొరుగు వాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కో విషయం ఇలా జరిగిందంట అనేసరికి ఇంకా భయమైతే ఎక్కువైపోయేదనమాట. ఇంకా పాకిస్తాన్‌కి, మనకి మధ్యలో మధ్యవర్తిగా అమెరికా అధ్యక్షుడైతే వచ్చాడు. ఆయన ఇంకా మనం ఎందుకు ఇలా చేసుకుంటే నష్టమే అని మాట్లాడడం బట్టి ఆ రోజుకైతే ఈవినింగ్‌కి కొంచెము కూల్ అయ్యారు. ఎందుకంటే పాకిస్తాను ఈ విషయంలో ఆహ్, లొంగాల్సొచ్చింది. ఎందుకంటే వాళ్ళకే నష్టం ఎక్కువ ఉంది కదా! సో, మన సైడయితే మన దగ్గర అన్నీ ఉన్నాయి. సో, వాళ్ళ దగ్గర ఏవి లేవు కాబట్టి వాళ్ళు దొంగ దెబ్బ కొడుతున్నారనమాట మనని. సరే అయినా గానీ ఇవన్నీ గూడా ఇట్లాగా జరుగుతున్నప్పటికీ ఆ రోజుకి కొంచెం అయితే ఊపిరి పీల్చుకున్నట్లే అయిందండి. సో, చూస్తున్నారు కదా! 4 రోజులు మాకు ఇంట్లో కరెంటు లేక ఎంత ఇబ్బంది పడ్డామంటే అది మాకే తెలుసు. చిన్న పిల్లలున్నోళ్ళకి మరీ గదా! మా డే టైంలోనే ఒక్కోసారి లైట్ గూడా పోయేది. ఇంకా ఫోన్‌లకి ఛార్జింగ్ పెట్టుకోవడము, ఎమర్జెన్సీ లైట్ పెట్టేసుకోవడము, కరెంటుతో ఏ ఏ పనైతే చేసుకుంటామో అవన్నీ కూడా మేమైతే ముందుగానే రెడీ చేసి పెట్టుకునేవాళ్ళమనమాట. ఎందుకంటే ఎప్పుడు ఎట్లా సిచ్యువేషన్ ఉంటుందా అనేసి రెడీగా ఉండాలి గదా! అందులో ఎక్కడ పడితే అక్కడ పాకిస్తాన్ వాళ్ళు ఏం చేయలేక డ్రోన్స్‌తో అటాక్ చేస్తున్నారనమాట. దానికి కొంతమంది సహాయం చేయడం వల్లనే వాళ్ళు ఇలాగ చేయగలుగుతున్నారు. సో అండి, మా లైఫ్ అయితే ఇలాంటి జీవితము మళ్ళీ ఎప్పుడు కూడా రాకూడదు దేవుడా అనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ 4 రోజులు కంటి నిండా నిద్ర లేదు, కడుపు నిండా తిండి లేదు, అన్నీ ఉన్నా ఏదో అసలు ఆ భయం అనే దానితో ఏం తినలేక, ఏం చేయలేక చాలా సతమతమైపోయాము. ఒక సైడ్ అమ్మ వాళ్ళు ఎట్లున్నారు, మంచిగున్నారా, డ్యూటీ చేసేటప్పుడు జాగ్రత్త అని ఇలాగ వాళ్ళు కొంచెము, ఎందుకంటే దూరంగా ఉన్నోళ్ళకి వాళ్ళకి ఇంకా కంగారు కదా! సో, నైట్ అయ్యేసరికి ఏమేం పనులున్నాయో 9 గంటలకల్లా అన్నీ చేసుకునేదాన్నండి. ఎందుకంటే ఎప్పుడు ఎట్లా ఉంటుందో చెప్పలేం కదా! సో, మా ఆయనకి చెప్పేదాన్ని బయట నుంచి ఏమన్నా సెక్యూరిటీగా మాకు పెట్టు అనేసి. అంటే ఛార్జింగ్ మనకు అయిపోయినా గూడా ఏదైనా మంచి చెడ్డ అనేది మన ఇంట్లో వాళ్ళకి మనం ఇన్ఫార్మ్ చేయాలి కదా అన్నట్లుగా ఆ రోజులన్నీ అట్లా గడిచాయి. సో, ఇక మీదటండి నేను ఎలా ఫేస్ చేశాము, ఎలా గడిచాయి అనేవి అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Bye bye.